హలో అందరికీ welcome to madhavi videos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో అసలు పితృపక్షంలో బ్రాహ్మణుడికి ఇచ్చే స్వయంపాకం అంటే ఏంటి, ఎప్పుడు ఇవ్వాలి, ఏ రోజు ఇవ్వాలి, అలాగే ఏ ఏ వస్తువులు ఇవ్వాలి, ఏమి ఇవ్వకూడదు, ముఖ్యంగా ఇవ్వవలసిన మూడు వస్తువులు ఏంటి, వీటి గురించి నేను ఈ వీడియోలో చెప్తున్నానండి. మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా స్వయంపాకం అంటే ఏంటి అని తెలుసుకుందాం. స్వయంపాకం అంటే స్వయంగా వంట చేసుకోవడం అని అర్థం. మనం ఏ వస్తువులను బ్రాహ్మణులకు స్వయంపాకంలో ఇస్తామో అది వాళ్ళకి ఒక రోజంతా తినడానికి తృప్తిగా సరిపోవాలి. ఒక బ్రాహ్మణ కుటుంబంలో నలుగురు ఉన్నారనుకోండి, మనం ఇచ్చే స్వయంపాకం వాళ్ళకి ఒక రోజంతా తినడానికి సరిపోవాలండి. ఇప్పుడు ఏ ఏ వస్తువులను ఎలా పెట్టి ఇవ్వాలో చూద్దాం. ముందుగా ఒక ప్లేట్ కానీ ఇలా తాంబూలాన్ని కానీ తీసుకొని అందులోకి ఖచ్చితంగా ఇలా మోదుగాకుతో ఉన్న ఇస్తరాకుని పెట్టండి. మీ దగ్గర ఇలాంటి ఇస్తరాకు లేకపోతే అరిటాకుని కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి బియ్యాన్ని ఒకటిన్నర కేజీకి తక్కువ కాకుండా ఇవ్వాలండి. ఎందుకంటే మనం ఇచ్చే ప్రతి ఐటెం కూడా వాళ్ళకి ఒక రోజుకి వండుకొని తినేలా ఉండాలండి. ఈ వీడియోలో మేము చేసే విధంగా చూపిస్తున్నాను. అలాగే కందిపప్పు, పెసరపప్పు, చింతపండు, వంట నూనె, ఆవాలు, ఎండుమిర్చి, బెల్లము, అలాగే తప్పకుండా ఇవ్వవలసినది ఉప్పు అండి. మనం సాధారణంగా బ్రాహ్మణులకు ఉప్పును ఇస్తే తీసుకోరండి, కానీ ఇలా స్వయం పాకంలో పెట్టి దానంగా ఇస్తే తీసుకుంటారు. తర్వాత నెయ్యి కూడా ఇవ్వాలండి. ఇప్పుడు వీటితో పాటు ఇవ్వవలసిన ఐదు రకాల కూరగాయలండి. కూరగాయల్లో ఖచ్చితంగా ఆకుకూర ఇవ్వాలండి, అది కూడా తోటకూర ఇవ్వాలి. ఈ తోటకూర కూడా చాలా తాజాగా ఉండాలండి. వీటితో పాటు దోసకాయలు, అలాగే ఒక దుంప కూడా ఇవ్వాలండి. ఇక్కడ నేను చామ దుంపల్ని పెట్టాను. తర్వాత పచ్చిమిర్చి, బెండకాయలు, కొన్ని టమాటాలు, ఒక రెండు కూర చేసుకునే పచ్చి అరటికాయలు కూడా పెట్టానండి. ఈ కూరగాయలు కాస్త తడిగా ఉంటాయని వేరే ప్లేట్లోకి అయితే పెట్టానండి. ఇప్పుడు ముఖ్యంగా ఇవ్వవలసిన మూడు వస్తువులు ఏంటో చూద్దాం. ఒకటి గుమ్మడికాయ అండి. ఈ గుమ్మడికాయని స్వయం పాకంలో దానంగా ఇవ్వడం వలన కుటుంబంలో చికాకులు కానీ గొడవలు కానీ ఏమీ ఉండకుండా సౌఖ్యమైన జీవితం అయితే ఉంటుందండి. కాబట్టి ఈ గుమ్మడికాయని తప్పనిసరిగా ఇవ్వాలండి. రెండవది వచ్చేసి కొబ్బరికాయ అండి. ఈ కొబ్బరికాయని దానంగా ఇచ్చినట్లయితే ఈ ముల్లోకాలనే బ్రాహ్మణులకు దానం ఇచ్చినంత పుణ్యం లభిస్తుందండి. అందుకే ఈ కొబ్బరికాయని స్వయంపాక దానంలో ఇవ్వాలండి. మూడవది వచ్చేసి తులసి దళం అండి. తులసి అంటే లక్ష్మి కదండి. లక్ష్మి అంటే శ్రీమన్నారాయణకి చాలా ప్రీతి కదండి. మనందరికీ తెలిసిన విషయమే శ్రీకృష్ణ తులాభారంలో ఈ తులసి యొక్క గొప్పతనం ఏంటో. కాబట్టి ఈ తులసి దళాన్ని ఖచ్చితంగా ఇవ్వాలండి. అలాగే వీటితో పాటు తాంబూలం అండి. ఇలా రెండు తమలపాకుల్లో రెండు అరటి పళ్ళను పెట్టి ఒక వక్కని, అలాగే మన శక్తి మేరకు యాభై ఒక్క రూపాయలు కానీ ఇలా నూట ఒక్క రూపాయలు కానీ పెట్టి రెండు పువ్వులను పెట్టి ఇవ్వాలండి. అలాగే స్వయంపాక దానాన్ని ఇచ్చే ముందు ఇలా పాలు పెరుగు కూడా ఇవ్వాలండి. ఇంకా ఇప్పుడు ఏ ఏ వస్తువులు ఇవ్వకూడదో చూద్దాం.
ఉల్లిపాయలు, వెల్లుల్లి అలాగే సున్నమండి. వీటిని మాత్రం స్వయంపాక దానంలో అస్సలు పెట్టి ఇవ్వకూడదండి. ఇప్పటి వరకు స్వయంపాక దానంలో ఏ వస్తువులను ఇవ్వాలి, ఏ వస్తువులు ఇవ్వకూడదో చూశారు కదండి. ఇప్పుడు ఈ స్వయంపాకం ఎప్పుడు ఇవ్వాలో చూద్దాం. మనకి భాద్రపద మాసంలో శుక్లపక్ష పౌర్ణమి నుండి మహాలయ అమావాస్య మధ్య రోజులని పితృపక్షం అంటారు. అనగా ఈ నెల సెప్టెంబర్ ఎనిమిది నుండి సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు ఈ పితృపక్ష రోజుల్లో పితృదేవతలు నేల మీదికి వస్తుంటారని పెద్దలు చెప్తుంటారండి. ఈ పితృపక్ష రోజుల్లో చేసే కార్యక్రమాల వలన పితృదేవతలను ప్రసన్నం చేసుకోవచ్చు. ఎలాగైతే మనము పెద్దలకు బియ్యం ఇస్తుంటాం కదా, ఆ రోజు వారికి నచ్చిన వంటలని వండి పెడుతుంటాము. చాలా మంది చెప్తుంటారండి, ఈ రోజున మనం పెద్దలను ప్రసన్నం చేసుకొని ఏవైనా కోరికలు కోరుకుంటే వాళ్ళు మన కోరికను దేవతలకు చేరవేస్తారని. అలాగే మనం బ్రాహ్మణులకు ఈ స్వయంపాక దానాన్ని ఇచ్చేటప్పుడు కూడా మనం ఇచ్చే ఈ స్వయంపాకం వలన పితృదేవతలను సంతృప్తి పొందాలి, వారి అనుగ్రహం మనకు కలగాలి అని కోరుకుంటూ ఇవ్వాలి. ఇప్పటి వరకు స్వయంపాకం అంటే ఏంటి, ఎప్పుడు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, అలాగే ఏ రోజున ఇవ్వాలి అని చూసాం కదండి. మరి ఎక్కడ ఇవ్వాలి ఇప్పుడు చూద్దాం. ఈ స్వయంపాక దానాన్ని చాలా మంది మహాలయ అమావాస్య రోజున అంటే రేపు సెప్టెంబర్ ఇరవై ఒకటి పితృపక్షంగా బ్రాహ్మణుడికి ఇంటికి పిలిచి తృప్తిగా ఇవ్వాలండి. ఇవ్వాలి అని అనుకుంటే గుడికి వెళ్ళి కూడా ఈ స్వయంపాక దానాన్ని ఇవ్వొచ్చండి. ఎక్కడైనా సరే ఈ స్వయంపాకం బ్రాహ్మణుడికి ఇవ్వచ్చు. కాకపోతే మనం ఇచ్చే ఈ స్వయంపాకం బ్రాహ్మణుడు తృప్తిగా తీసుకొని మనల్ని దీవించాలి, అది గుర్తుపెట్టుకోండి. ఇంకా మేము వచ్చేసి మాకు దగ్గరలో ఉన్న శివాలయానికి అయితే వెళ్ళి ఇలా స్వయంపాక దానం అయితే ఇచ్చామండి. మాకైతే చాలా సంతోషంగా అనిపించిందండి. మనం ఇచ్చే ఏ దానమైనా సరే సంతోషంగా సంతృప్తిగా ఇవ్వాలండి. అప్పుడే మనకు ఆ పుణ్యం అనేది లభిస్తుంది. మరి ఈ విషయాలన్నింటినీ కూడా నేను తెలుసుకొని మాత్రమే మీతో అయితే షేర్ చేశానండి. మరి మీకు ఈ వీడియో ఏమైనా యూజ్ అయింది అనిపిస్తే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.